ఇది పుట్టుమచ్చ, ఇది రేఖ. ఈ రేఖ ఉంటే మాంసం తినద్దు. ఇది ఉంటే దైవ మార్గం ఎక్కువ ఉంటారు మీరు, దైవ చింతన, దైవ మార్గం. ఈ రేఖ అర్థమైందా? ఇది ఉంది కదా, ఇది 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 ఇక్కడ టచ్ అయితే ఇక పక్క పొట్టిపోయింది. ఈ టచ్ అయింది అనుకో, నువ్వు కోటీశ్వరం అయిపోతావు. ఇప్పుడు కావాలంటే కోటీశ్వరుని దగ్గర పోయి చూడు నువ్వు, ఈ రేఖ ఉంది కదా, దీని మధ్యన తలగాలి, పక్క పొట్టిపోయింది. వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే ఆ విధంగా ఉంటుంది.
సో అది మరి టచ్ అవుతుందా?
టచ్ అయితే మీరు నియమం పట్టాలి, రేఖలు మారుతాయి.
ఆహా! నియమం పాటిస్తాయి.
ఇంకోటి ఏంటంటే సార్, ఈ అమ్మ మీ మిస్సెస్ కన్నా ఇంకో నీకు పరిచయం ఉండాలి, లేడీస్ పరిచయం ఉండాలి నీకు, ఉండాలే, ఉంటారు ఉన్నారు అని చెప్తున్నా.
ఉండాలా?
అట్లా అర్థమైంది. ఈ రేఖలు అట్లున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పేట్టున్నాయి, ఇంకా చెప్పాలి తర్వాత చెప్తాను ఇప్పుడు.
సో మరి ఇది చేంజ్ అవుతుందా?
తప్ప ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఇది ఉంటే చేంజ్ అవుతుంది. ఇది ఉంది కాబట్టి నేను ఏం నియమాలు చెప్తా ఆ నియమాలు పాటించాలి, 100% అవుతుంది. 100%, 99% కాదు, 100% అవుతుంది. ఇప్పుడు ఒకసారి తీసుకో, ఒకసారి పెంటు తీసుకో, 6 మంత్స్ తర్వాత చూడు, మళ్ళీ వచ్చి చూడు, మళ్ళీ రేఖ మారుతుంది.
చేతుల రేఖలు మారుతాయి.
100% మారుతాయి. మనం ఏ విధంగా చేస్తుంటామో
చేతుల రేఖలు చూసి కూడా అంటే ఆయన చావుని కూడా డిసైడ్ చేస్తుందా?
చావంటే దీంట్లో ఎప్పుడెప్పుడు ఏ జిల్లా ఎప్పుడు యాక్సిడెంట్ అవుతాయి, ఎప్పుడు ఎప్పుడు తప్పించుకుంటావు, ఎప్పుడు తప్పించుకోలేవు.
సో అవి కూడా మారుతాయి.
మారుతాయి.
నీకు గండాలు కూడా వెళ్ళిపోతాయి.
మన పట్టి ఉంటాయి. ఇంకా ఎక్కువ మన పాప ఎక్కువ చేసుకోకపోతే గంటలు ఎక్కువ, ఇంకా ఎక్కువ టచ్ అవుతుంది. ఒకవేళ అది బాగా టచ్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు మంచి పని చేసినావు అనుకో, సపోజ్ యాక్సిడెంట్ కావాలి, కింద పడిపోతావు అంతే, నీకేం పెద్ద పదు, నీకే లారీ పోదు, లారీ పక్కకి వెళ్ళిపోతుంది. అలాంటి పని చేపిస్తుంది, వస్తుంది కానీ కొంచెం తగ్గించేస్తుంది. ఒకటి ఏంటంటే ఇప్పుడు వేద పాఠశాలలో చెప్తారు, వేదం నేర్చుకునే ఎందుకంటే 10 మందికి ధర్మం నేర్పేదానికి. వాళ్ళు ఏం చేస్తారు, సత్యం కథకు నాకు 2000 ఇస్తే నేను కథ చెప్తా అంటారు, తప్పది. ఇప్పుడు ఒక గరీబోడు ఉంటాడు, ఫ్రీ చేయండి, ఇంకో 500 చేయండి, 200 చేయండి, 2000 తీసుకో, అది చేసుకుని నీకేమైతే దాంట్లో బరకత్ అవుతుంది. ఖచ్చితంగా నీకు 5000 2000 కావాలంటే అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కథ చెప్పించుకోడు, దేవునికి దూరం అయిపోతాడు. నువ్వు నేర్చుకుని ఏం లాభం చెప్పు? నువ్వు వేదం నేర్చుకొని పురోహితుడు జుట్టు పెట్టుకొని నేను బ్రాహ్మణ్ని పెట్టుకొని ఏం లాభం వచ్చింది? నువ్వు ధర్మం ఏం, నాకు ఏమైనా సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం ఏం కాపాడుతున్నట్టు నువ్వు భజన చేస్తాము, నాకు 5000 10,000 అంటే ఎట్లయితుంది?
మరి ఇప్పుడున్న
వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి, వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి, అంతేగాని నాకు 10,000 50,000 ఇవ్వాలంటే నేను ఎంత తప్పు? ఏ విధంగా నేర్పించాలి స్వామి? నువ్వు మంచి గురువు అయిన తర్వాత, పూజ మంచిగా అయిన తర్వాత 10 మంది ఇప్పుడు 5 రకాలు ఉంటారు. ఒక గరీబ్ వాళ్ళు ఉంటాడు, అందరు సత్యం కథ వచ్చి చెప్పిరా, ఏం బాధపడకు, ఓ 500 ఇస్తాడు, 200 ఇస్తాడు, 3000, 1000 ఇస్తాడు, వాళ్ళు ఆ విధంగా చెయ్యి, నీకు అప్పుడు నీకు దోషం కలగది. నువ్వు 2000 కావాలి అని తీసుకున్నా నీకు దోషం పడుతుంది. ఇప్పుడు ఎంతమంది పంతులు ఉన్నారు కదా, ఒక్కరు సరిగ్గా లేరు తెలుసా, మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇది ఏ పూజ, కారు ఉంది, సైకిల్ మోటార్ ఉంది, కానీ మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గరగా.
మనశ్శాంతి పోయింది, టోటల్గా పోయింది. వాళ్ళ దగ్గర ఆమె ఆ భార్య అంటే సినిమా పోతామంటారు, అక్కడ అంటారు, ఇక్కడ అంటారు, ఆ రోగం అంటే ఈ రోగం, అది ఇది, పైసలన్నీ పోతే మనశ్శాంతి పోయింది, కథం. నువ్వు ఈ విధంగా నువ్వు చేసినావు అనుకో, మంచి హాయిగా ఇట్లా చెట్టు కింద కూడా మంచి నిద్ర వచ్చేస్తుంది.
ఓకే. సో శివరాత్రి గురించి ఏమైనా మాకు కొన్ని విషయాలు చెప్తారా శివుడి గురించి?
ఇప్పుడు ఒక్క పొద్దు అంటేనే దేవుని దగ్గర ఉన్నట్టు, దీక్ష అంటేనే ఒక దేవుని దగ్గర ఉన్నట్టు. దానికి ఏంటంటే ఆ శివరాత్రి రోజు ఉద్భవించినట్టు అని చెప్తారు శివపురాణంలో. ఆ రోజే ఆయన పుట్టింది టైము లెక్క ప్రకారం. దాంట్లో ఏంటంటే వీళ్ళు దీక్షలు ఉండి నామం చెప్పకుండా మళ్ళీ ఎన్నో రకరకాలుగా ఉంటారు, అది తప్పు. ఉపవాసం అంటే 24 గంటలు ఉపవాసం దేవుని దగ్గర ఉండాలి. నువ్వు కడుపు ఎండుకొని ఒక కడుపును బాధ పెట్టి చేయాలని ఏ దేవుడు చెప్పలేదు. నీకు మనశ్శాంతి ఎప్పుడు ఉంటుందో అప్పుడు శివరాత్రి. అది నా లెక్క ప్రకారం నేను రోజు శివరాత్రి అనుకుంటాను. నేనైతే నా డ్యూటీ, నా జీవితం ఏంటంటే ఎప్పుడు శివరాత్రి లెక్కనే ఉంటాను నేను. ఏకాదశి అనుకోండి, శివరాత్రి అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇప్పుడు చూడండి, దానికోసము బ్రహ్మ విష్ణు ఇద్దరు పైన ఒకరు పోవాలి, టాప్ లెవెల్ దొరకబట్టే ఒకళ్ళేమో భూలోకం పోమంటారు. పై లోకంలో పోతే ఆయన దొరకది, కింద ఈయన దొరకదు, అంత పెద్ద శివుడు ఉంటారు. ఈయన వచ్చి మన ఆవు దగ్గర పోయి చెప్పమంటే అక్కడ ఆవులు చెప్తారు. అందుకే ఆవుకు మొక్కరు చూడండి, శాపం ఉంది, తోకకు మొక్కుతారు.
అవును.
అందుకే బ్రహ్మకు కూడా పూజ చేయరు, ఆయన కూడా శాపము, ఆయన కూడా బ్రహ్మ గుడి లేదు. కానీ నిజంగా చెప్పాలంటే బ్రహ్మకున్నంత గుళ్ళు దేనికి లేవు నా లెక్క ప్రకారం. ఎందుకంటే బ్రహ్మ రాసిందని అని చెప్తారు. ఇది బ్రహ్మ ఉన్నట్టే కదా, బ్రహ్మ ఉన్నట్టే కదా. నువ్వు ఏ పూజ చేయకుండా పూజ చేసినట్టే కదా, బొట్టు పెడితే ఆయన పూజ చేసినట్టే కదా. శివరాత్రి అంటే ఒక్క పొద్దు కమస్కం ఆ రోజన్నా భయంతో ఉంటారు, భయంతో నిష్ఠగా ఉంటారు, సేవ చేస్తారు, దేవుని దగ్గర ఉంటారని ఒక భయంతో పెట్టారు పెద్దలు.
ఓకే.
మాకు ఆ మాస శివరాత్రి కూడా వస్తుంది, నెల నెల కూడా వస్తుంది, దానికోసం పెట్టినారు. కమస్కం ఈ టైంలో కొద్ది భయంతో వీళ్ళు ఈ మార్గం ఉంటారని గురువులు పెట్టినారు.
ఓకే. ఇప్పుడు కేదార్నాథ్ ఆలయం నిర్మించబోతున్నారు. ఇక ఒకవేళ ఆలయం నిర్మిస్తే మాత్రం శివరాత్రి అయితే ఇక్కడ ఇంకా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో ఇక్కడే కేదార్నాథ్ని మీరు శివాలయం అంటే ఒకప్పుడు శివ భక్తులు, ఇప్పుడు అయ్యప్ప స్వామి అంటే ఇప్పుడు అందరి దేవుళ్ళ భక్తులు అనుకోండి.
అంతే సామ.
సో ఆ కేదార్నాథుడి గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మా దగ్గర అయితే చెట్టు కింద మర్రి చెట్టు కింద అయితే పెట్టినాము, అక్కడ కళ్యాణం చేస్తాము శివరాత్రి రోజు, అభిషేకాలు చేస్తారు. కేదార్నాథ్ అంటే నేను అక్కడ ఒక 30 ఏళ్ళ కింద పోయినాను, 20-25 ఏళ్ళ కింద. ఆ విధంగా కట్టాలి అని సంకల్పం ఉండే. ఈ స్వామి పరిచయం అయినాడు 1-2 మంత్స్ అయింది కడతాము ఉద్దేశము. అదే మాటలు కడితే చాలామంది వృద్ధులు ఉన్నారు కదా, పోని వాళ్ళు ఉంటారు పాపం, అక్కడ పోయిన డబ్బులు లేక, ఉద్యోగాలు టైం దొరకక నానా బాధలతో ఉంటారు. వాళ్ళ కోసమని నా సంకల్పంతో అక్కడ కడతామని. ఇంకోటి ఏంటంటే నా ఉద్దేశం అంటే లక్షల కోట్లు ఇచ్చే అవసరం లేదు, ప్రతి వ్యక్తి 11 రూపాయలు పంపిస్తే చాలు, గుడి అయిపోతుంది.
ఒక పిడికిలి నేను ఏమంటున్నాను, ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక పిడికిలి బియ్యం కడగ ముందు ఒక బియ్యం తీసి కొడుకులు భర్త పేరు మీద ఎవరు బాధలు ఉన్నారు వాళ్ళ పేరు మీద తీసి ఒక డబ్బాలు వేసేసి అది వారంకి ఒకసారి ఇక్కడ తీసుకొచ్చేస్తే నిత్యానందం చేస్తాం ఇక్కడ.
ఓకే.
ఆ బాధ ఇప్పుడు చాలా మంది అట్లా పెట్టిన చాలా మంది మంచిగా అయినారు కూడా. ఇప్పుడు నేను మన దగ్గర బియ్యం తెచ్చిస్తుంటారు, ఇప్పుడు కూడా అయ్యప్ప స్వామి తెచ్చి చాలా మంచిగా అయిపోయారు, టాప్ లెవెల్ వెళ్ళిపోయినారు. అట్లా అట్లా చేస్తాను నా ఉద్దేశం. 11 రూపాయలు ఎక్కువ వద్దు, 11 ప్రతి మనిషి హిందూ అంటే వాళ్ళు అయినా సరే, భక్తి మార్గం ఉన్న వాళ్ళు సరే, ఏ మతం అయినా సరే, వాళ్ళు ఒక 11 రూపాయలు వస్తే మనము సేమ్ అదే విధంగా కట్టిస్తామని ఆలోచన.